Nizamabad జిల్లా కేంద్రంలోని నలభై ఒకటవ డివిజన్ చంద్రశేఖర్ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తనిఖీ చేశారు. దరఖాస్తుల స్వీకరణకి ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్దకు వెళ్లి వాటిని స్వీకరిస్తున్న తీరును పరిశీలన జరిపారు. మైనార్టీ ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉండడాన్ని గమనించిన కలెక్టర్ ఉర్దూ దరఖాస్తు ఫారాలు కూడా అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. దరఖాస్తులను ఉచితంగా అందించేలా అన్ని ఏర్పాట్లు చేశామని, ఎవరు కూడా మీ సేవ జిరాక్స్ సెంటర్ల ద్వారా తీసుకోకూడదని కలెక్టర్ సూచించారు. ఒక కుటుంబం వారందరూ ఒకే దరఖాస్తు అందిస్తే సరిపోతుందని సూచించారు. కలెక్టర్ వెంట వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అంటే ఇవెందుకు చూపెట్టట్లేదు? ఎందుకు?